రాండి మా, మీరంతా రండి. ఆటోలో మనం.
పారబడి దుమ్ము లేపుతా నేను, పారబడి దుమ్ము లేపుతా.
రైతు బిడ్డ, రైతు బిడ్డ.
సమీపంలో కేసీ కెనాల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కూలీలు పనులు చేస్తూ ఉంటే ఈ సందర్భంగా వాళ్ళను ఈ రానున్నటువంటి ఎన్నికల్లో కడప పార్లమెంటుకు షర్మిలమ్మ గారి హస్తం గుర్తుపైన, కమలాపురం అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి సిపిఐ అభ్యర్థి గాలి చంద్రారుణకు కంకి కొడవలు గుర్తుపైన ఓటు వేయమని చెప్పి అభ్యర్థించడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రెండు వేల నాలుగు ఎన్నికల తర్వాత ఈ కేంద్రంలో ఉన్నటువంటి యూపీఏ వన్ గవర్నమెంట్ కాంగ్రెస్ నేతృత్వంలో కమ్యూనిస్టుల సహకారంతో ఏర్పడినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఏదైతే తీసుకొచ్చి దేశంలో ఉన్నటువంటి గ్రామీణ కూలీలకు ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి. తరువాత వచ్చినటువంటి పది సంవత్సరాల బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంది. అయితే రానున్నటువంటి ఎన్నికల్లో దేశంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ద్వారా తిరిగి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని పటిష్టం చేయడమే కాకుండా ప్రతిరోజు కూలీకి నాలుగు వందలు కనీస వేతనంగా నిర్ణయించేటటువంటి చట్టాన్ని ఉపయోగపెట్టడానికి ఈ సందర్భంగా వాళ్ళకు చెప్పడం జరిగింది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి, అందులో కమలాపురము, కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో పనిచేసే కూలీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులను ఆదరించి వారికి ఓటేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.